హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. మన కొత్త ఇల్లు గృహప్రవేశం 11వ డేట్నే ఎందుకు పెట్టినాం అనేది నేను మీకు చెప్పదలుచుకున్నా. 11వ డేట్తో మనకున్న ప్రత్యేకత ఏమిటి, మనకున్న అనుబంధం ఏమిటి అని నేను మీకు చెప్పదలుచుకున్నా. మొట్టమొదట మా భార్యని నేను మొట్టమొదట చూసింది 2007 ఫిబ్రవరి 11. మా ఇద్దరి మీ ఎంగేజ్మెంటు మార్చి 11, మా ఇద్దరి రిసెప్షన్ మే 11. అట్లాగే మనము ఏ ఇల్లునైతే డిస్మెంటల్ చేసినామో ఆ ఇల్లును కొన్నప్పుడు దానికి మనం కొత్తగా ఎక్స్ట్రా రూమ్ల కోసం భూమి పూజ చేసింది 2008 ఫిబ్రవరి 11, ఆ రోజు వసంత పంచమి. అంతేకాకుండా ఇప్పుడు మనం కొత్త ఇంట్లోకి పోతుంది కదా 11వ నెలల. అందుకే పంతులు ఎన్నో డేట్లు చూపించినప్పటికి కూడా అన్నీ క్యాన్సిల్ చేసి ఖచ్చితంగా 11వ డేట్ నాడే ఉండాలని చెప్పి 11వ డేటు నిర్ణయించడం జరిగింది. ఇదన్నమాట 11వ డేట్తో మనకున్న ప్రత్యేకత, మనకున్న అనుబంధం.